Icon న్యూస్కి స్వాగతం. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గొంతు కాస్త గాద్గికం అవుతున్న వార్త నిజం కాబట్టి తప్పదు, ఆ బాధని భరించాలి. కానీ బాధలో కూడా ఒక ఆనందం ఏంటంటే, ఆ మహామనీషి వెళ్ళిపోయాడు అని బాధపడే కన్నా ఆ మహామనీషి ఇంకా మనతోటే ఉన్నాడు, తన ఆత్మని మనతోటే వదిలి భౌతికంగా వెళ్ళిపోయాడు అనుకోవాలి. శ్రీ చెరుకూరి ramoji rao గారు, ఈనాడు ramoji rao గారు, అలాగా రామోజీ గ్రూప్స్ ramoji rao గారు, ఎక్కడున్నా మీరు మహారాజే. వదిలి వెళ్ళిపోయారు. ముందుగా క్షమ క్షమించాలి, క్షమాపణ చెప్పుకోవాలి. నేను నా అజ్ఞానం కొద్దీ ఈనాడు జర్నలిజం స్కూల్ అందులో జాయిన్ అవ్వమని చెప్పి సన్నిహితులు మిత్రులు చాలామంది నాకు చెప్పినప్పుడు జీతాలు తక్కువ ఇస్తారు, నాకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి నేను అక్కడ దాకా వెళ్ళి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుందని నేను చేయలేకపోయాను. చేసుంటే నా పరిస్థితి ఎలా ఉండేది అని ఆలోచించుకుంటే ఈరోజు నేను బాధపడాల్సి వస్తుంది. క్షమించాలి దానికి మీరు. ramoji rao గారు లేకుండా మన జీవితం ఉందా అండి అసలు? తెలుగు వాళ్ళ జీవితం అనేది ఉందా? అంటే ఈనాడు పత్రికను ఇంకోటను ఇవి కాదు, ఆయన మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏది ఏ రంగంలో ఆయనకి ఎదురనేది ఉందా? పోనీ ఆయన ఏమన్నా తొక్కేసి వచ్చాడా? లేదు, కష్టపడొచ్చాడు, కష్టపడొచ్చాడు ఆయన. నాకు ఇప్పటికీ గుర్తు, చాలామంది అమెరికా వెళ్ళే కొత్తలు, అంటే నేను నాకు ఊహ తెలిసిన తర్వాత అమెరికా వెళ్ళే కొత్తల్లో ఫోన్ చేసి, అమ్మ ఇక్కడ తినలేక చచ్చిపోతున్నామే, నాలుగు ప్రియా పచ్చళ్ళ బాటిల్ పంపించవే. మా వాళ్ళు కూడా, మా కజిన్స్ కూడా, పంపించండి ప్రియా పచ్చళ్ళు పంపించండి నాలుగు, ఆవకాయ దబ్బకాయ ఇవి అవి అని. ఇప్పటికీ ఇంట్లో ఎందుకు మా ఆఫీస్లో కూడా పచ్చడి ప్రియా పచ్చడి బాటిల్ ఇంకా అలాగే ఉంది. ఆయనది కాదా? ఆయన సృష్టి కాదా అది? అందరికీ అందుబాటులో ఉండేలా చేయడం అనేది, మనం రోజు తినే ముద్దలో కలుపుకునే ఆ పచ్చడి ఆయనదే. మేబీ కమర్షియల్ ఆస్పెక్ట్ ఓకే, ఒప్పుకుంటా, ఇంకా ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రియా పచ్చళ్ళు, ప్రియా వంట నూనెలు, ఆ బ్రాండ్ ప్రియా బ్రాండ్ అనేది ఎంత మహోన్నతంగా ఎదిగింది. పొద్దున్న చూసినప్పుడు అలా ramoji rao గారే గుర్తొచ్చేది. ఉదయం లేస్తాడు ఓ తాత, రే మనోడా ఆ పేపర్ పట్టుకురారా అంటే ఈనాడు.
ఎన్నో పత్రికలు ఉన్నాయి, ఎంతో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వాళ్ళు నడిపిన పత్రికలు ఉన్నాయి, చెత్త పత్రికలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కళ్ళ చూపు ఫస్ట్ పడేది ఈనాడు మీదే. లైబ్రరీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, ఏ ఈనాడులో ఎడిటోరియల్ ఏం రాశారు, కాలమ్స్ ఏం రాశారు, హెడ్లైన్ ఏమొచ్చింది, ఫైనాన్స్కి సంబంధించి ఎవరు ఎక్స్పర్ట్ వచ్చారు ఈసారి, రాజకీయాల మీద ఏ ఎటువంటి వ్యాసాంగం వచ్చింది, ఎటువంటి విమర్శ వచ్చింది, తప్పుని తప్పు అన్నాడా, ఒప్పుని ఒప్పు అన్నాడా, లేదా తప్పుని కూడా ఒప్పని అన్నాడా, ఏమన్నాడు ఈయన, ఏం చెప్పింది ఇక్కడ కరెక్ట్ అవుతుంది. కొంతమంది అంటారు మా పత్రికల్లో అబద్ధాలు రాయం మేము అని చెప్పి అబద్ధాలు రాస్తూ, కానీ ఏనాడు కూడా పొరపాటున ఒక చిన్న అక్షరం పొల్లిపోయింది లేదా ఒక వార్త తప్పుపడిందంటే వెంటనే సవరణ వేసి మమ్మల్ని క్షమించమని కోరుతున్నాము అని ఇప్పటికీ కూడా అదే విలువలతో నడుస్తున్నటువంటి ఈనాడు పత్రిక తెలుగు భాషకి పట్టం కట్టింది. తెలుగు భాషని సింహాసనం వేసి ఎవరెస్ట్ మీద కూర్చోబెట్టినటువంటి ఏకైక పత్రిక ramoji rao గారి ఈనాడు పత్రిక. నేను గర్వంగా చెప్తా, తెలుగువాడిగా నీకేముందిరా అని అంటే తెలుగువాడిగా ఇదిగో మా భాషకు పట్టం కట్టిన ఈనాడు పత్రిక మాకుంది. తెలుగుని ఇంకా మర్చిపోకుండా స్వచ్ఛంగా ఇంత సరళంగా మేము పలుకుతున్నాం అంటే మేము పుస్తకాల్లో నేర్చుకున్నది మాత్రమే కాదు, పేపర్లో కూడా కమర్షియల్ ఆస్పెక్ట్లో ఉన్నా కూడా భాషని ఎక్కడా వదలకుండా ఇప్పటి వరకు ఆ భాషా యజ్ఞాన్ని కొనసాగించినటువంటి వాడు మా ramoji rao అని చెప్పుకుంటాం. ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? పొద్దున్నే లేస్తే ఈనాడు పత్రిక రూపంలో మన కళ్ళ ముందు లేడా? మనతోటే ఉంటాడు. తర్వాత ఈ గిఫ్ట్లు కొనడానికి ఇటీవల కాలంలో కా ఈ కొన్ని కొన్ని కార్పొరేట్ ఇవన్నీ వస్తున్నాయి. ఎవరికైనా ఏదన్నా ఒక సంప్రదాయబద్ధమైనటువంటి మంచి కళాకృతిని ఇవ్వాలి అంటే ఇలాంటివి దొరకాలి, ఎవరికైనా వెంటనే వెళ్ళి ఇవ్వాలి అంటే కొంచెం కష్టమయ్యేటువంటి పని. అటువంటి కష్టమైనటువంటి పనిని కూడా సులభతరం చేసేసి అందరికీ అందుబాటులో, రే ఎందుకురా అక్కడక్కడ తిరగడం, కళాంజలి అని ఉంది, కళాంజలిలో కళాకృతులు దొరుకుతాయి, చక్కటి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని గిఫ్ట్ ఇవ్వచ్చు, చక్కగా ఆనందపడతారు. స్నేహితులు చాలామంది చెప్తారు. హ్యాండీక్రాఫ్ట్స్ ఉంటాయి, కళాకారులను గౌరవిస్తారు ఆయన. అలా వాటిల్లో కనిపించరా? ఒక మధ్యతరగతి మానవుడు ఇద్దరు పిల్లలుండి అమ్మాయికి పెళ్లి చేయాలి, అబ్బాయిని చదివించాలి, రిటైర్మెంట్ తర్వాత లైఫ్ సాఫీగా సాగాలి, వచ్చేటువంటి జీతంలో మదుపు చేసుకోవాలి, ఎక్కడ పెడితే డబ్బులు నాకు మళ్ళీ రిటర్న్ వస్తాయి కంప్లీట్గా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, కాంప్లికేషన్ లేకుండా బంగారు పళ్ళెంలో పెట్టి నాకు ఇస్తారు, నాకు ఆ వాల్యూ పెరుగుతుంది అని అంటే చిట్టీలు గుర్తొస్తాయి కదా, చిట్ ఫండ్స్. ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చేటువంటి పేరు మార్గదర్శి. ఎస్, ఆయన చెప్పకనే చెప్పాడు, మీ మీకు మీకు సంబంధించి నేను మార్గదర్శిని, మీ జీవితాలకు నేను మార్గదర్శిని, మీ మంచి కోసం నేను వచ్చాను అని చెప్పి చెప్పకనే చెప్పాడు. చేస్తే చేశాడు వ్యాపారం.
ఎవరిని ముంచలేదు, ఎవరిని ముంచేసి ఆయన ఈ స్థాయికి ఆయన ఎదగలేదు. మార్గదర్శి మీద దిక్కుమాలిన కేసిన వేసినటువంటి దౌర్భాగ్యులు ఆయన చరమాంకంలో కూడా ఎంత ఇబ్బందుల పాలు చేశారు ఆయన్ని. ఎదుర్కొన్నాడు. వస్తారా రండి, క్వశ్చన్ చేస్తారా, కమాన్, మంచం మీద ఉండి కూడా సమాధానాలు చెప్పి పంపించాడు. అది ramoji rao గారు. ఇక కుటుంబంలో వ్యాహాళిక్ మామూలుగా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉన్నారని చెప్పుకోవాలంటే ఆస్పెక్ట్స్ ఎన్ని ఉన్నాయి. లైక్ ఇంట్లో ఒక అత్తగారు కోడలు, ఇంట్లో వంట వార్పు అంతా అయిపోయాయి, చక్కగా మధ్యాహ్నం పూట కాసేపు విశ్రాంతి తీసుకోవాలి, వాళ్ళ మనసుకు కాస్త ఉత్సాహంగా ఉండాలి. ఇంట్లో చాలామంది పుస్తకాలు చదివేవాళ్ళు. ఏం పుస్తకాలో తెలుసా? అత్తగారు చెప్పేది, వంట పెంట అంతా అయిపోయింది కదా పద, అందులో కథలేవో వచ్చాయట, కొత్త కథలు సరదాగా చదువుకుందాం అని చెప్పి విపుల చతుర వారపత్రికలు, మాసపత్రికలు ఆయనవే ఆయనే. ఇక రైతాంగానికి రైతాంగానికి ఆయన చేసినటువంటి సేవ అన్నదాత. అన్నదాత నిజంగా ఆయన అన్నదాతే. ఆ అన్నదాత పాట వచ్చేది పొద్దున్నే ఒక కార్యక్రమం, కమర్షియల్ ఆస్పెక్ట్ కాకుండా రైతులకు ఏదో చెయ్యాలి అనే సత్సంకల్పంతో అన్నదాత ప్రోగ్రాం మీద నాకు ఇంత ఆదాయం వచ్చేసిన ఒక్క రూపాయి ఆయన ఆదాయం దాని మీద ఎప్పుడూ తీసుకోలేదు. పైపెచ్చు ప్రతి ఒక్కళ్ళకి అన్నదాత ఆ సంచిక ఏదైతే ఉందో ఆ సంచికని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఒక మంచి కార్పొరేట్ స్టైల్లో ఉండేటువంటి ఒక డైరీని, అంటే నార్మల్గా మనం బయటికి వెళ్ళి డైరీ కొంటే ఒక సంవత్సరంది న్యూ ఇయర్ డైరీ కొన్నామంటే ఈ సైజులో పెద్ద సైజులో ఉండేటువంటిది ఓ మూడు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలు చెప్తారు. అన్నదాత సబ్స్క్రిప్షన్ సంవత్సరానికి ఆరు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు మహా అయితే. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే అంతమందికి వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద అన్నదాత డైరీ అనేది అత్యంత క్వాలిటీతో ఉన్న డైరీ ప్రతి సంవత్సరం పంపించేవాళ్ళు. ఇవి కాకుండా క్యాలెండర్లు, అందులో ఏం వ్యాపార విలువలు చూశాడు ఆయన. ఊళ్ళల్లో రైతులు కూర్చుని, ఆ బాబాయ్ బొప్పాయికి కాస్త ఇగో ఇలా వచ్చింది ఏం చేయాలి దీనికి, లేదంటే ఇగో ఈ పంటకి ఏం చేయాలి, లేదు ఇగో ఈ నేల సారవంతం కావాలి, ఇప్పుడు నేను ఇక్కడ కొత్తగా ఏదైనా పంట వేయాలనుకుంటున్నాను అని ప్రతి దాంట్లో వాళ్ళు చెప్పేది, రే అన్నదాత చూడరు అందులో ఏదో చెప్తున్నారు. ప్రభుత్వం చేయాల్సినటువంటి పని, ఒక ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని ఆయన చేశాడు. అంటే అధికారులు వాళ్ళు ఉన్నారు, అఫ్కోర్స్ అధికారంలో ఉండే అధికారులు ఏం చేస్తారనేది మనకు తెలుసు, వ్యవసాయ అధికారులు ఏ పనులు చేస్తారనేది మనకు తెలుసు, వాళ్ళకి అవగాహన ఎంత ఉంటుంది, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తాము ఏంటి అనేది, రైట్. బట్ ఇక్కడ ఆయన చేశాడంతా.
పొద్దున్నే ఆ అన్నదాత అన్న పేరు వినగానే ఆయన గుర్తురాడా? ఎక్కడికి వెళ్ళిపోతాడండి? ఎన్ని చెప్పాలి ఇంకా ఇవి కాకుండా. ఈటీవీ రాత్రి తొమ్మిది అయిందా, రే ఈటీవీ పెట్టండి వార్తలు చూడాలి. చనిపోయినటువంటి కృష్ణంరాజు గారు ఆయనంతటా ఆయన చెప్పింది, నా రోజు పొద్దున్నే లేచి నేను ఫస్ట్ చేసేటువంటి పని అన్నదాత కార్యక్రమాన్ని చూడడం. రాత్రి పడుకోబోయే ముందు తొమ్మిది గంటల ఈటీవీ వార్తలు చూసి పడుకుంటాను. అందరూ చేసేది ఇదే. ఈటీవీ మీ టీవీ అని చెప్పి మన జీవితాల్లోకి వదిలేసి మన జీవితాల్లోకి వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? ఇక సినిమాలకు సంబంధించి ఉషాకిరణ్ మూవీస్, మయూరి డిస్ట్రిబ్యూటర్స్, ప్రతిఘటన, అశ్విని, చెప్పాలంటే ఎన్ని సినిమాలు. మయూరి, ఆ మయూరి సినిమానే మయూరి డిస్ట్రిబ్యూటర్స్ అన్న దీంతో చేశారు. కళాఖండాలు, గొప్ప కళాఖండాలు తీశారు. సాహిత్యానికి, సంగీతానికి, కళలకి, సామాజిక స్పృహతో కూడినటువంటి సినిమాలు కానీ ప్రతి ఒక్కటి ఇప్పటికీ గుర్తుంది ఆ పాట, ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు. మహానుభావుడు గురువుగారు చచ్చిపోయి ఎక్కడున్నాడు కానీ బాలుగారు ప్రాణం పెట్టాడు ఆయన ప్రతిదానికి. ఇంకా ఎన్ని చెప్పుకోవాలి ఈటీవీ గురించి చెప్పుకోవాలనుకుంటే ఈటీవీ వార్తలు ఒకటేనా? ఎంటర్టైన్మెంట్ రంగంలో ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఎంతమందికి ఈరోజు. ఆఖరికి నాకు మంచిగా రావట్లేదు మాట, నేను ఈ కార్యక్రమం వల్లే ఎమ్మెల్యే అయ్యాను అని చెప్పుకున్నటువంటి ఒక దౌర్భాగ్యురాలు ఎన్ని మాటలందండి ఆయన్ని. ఆ అవమానాలన్నీ కూడా ఆయన వచ్చి పక్కన వదిలేశాడు. అలాగా ఎవరికి వస్తుందండి ఆ వ్యక్తిత్వం? నిజాయితీ లేకపోతే ఎవరికి వస్తుంది? తప్పుడు మార్గంలో వెళ్తున్నారు అని చెప్పినా కూడా ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతిని వెనకేసుకుని వస్తూ ఆ రోజు జరిగినటువంటి దానికి, అలాగే ఆ పార్టీ తెలుగుదేశం పార్టీలో అందరూ చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారు అని తెలిసి ఎన్టీ రామారావు గారిని సైతం మీరు తప్పు చేస్తున్నారు, మీకు మీరు ఈ రాజకీయాలకు ఇంకా పనికిరారు అని పక్కన పెట్టినటువంటి వ్యక్తి. రాజకీయాల్ని శాసించాడో లేదో నాకైతే తెలియదు, కానీ రాజకీయ ఒరవడిని మార్చినటువంటి వ్యక్తి అని చెప్పొచ్చు ఖచ్చితంగా. ప్రతి దాంట్లోనూ కూడా ఆయనదైనటువంటి మార్క్ ఒకటి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని విజనరీ అంటాం, ఓకే, ఆయనకున్నటువంటి స్టైల్, బట్ ఈయన్ని మించిన విజనరీ ఇంకెవరన్నా ఉన్నారా రామోజీరావు గారిని? No, never. ప్రపంచాద్భుతమైనటువంటి Ramoji film city, Guinness book of world records, ఆయన దాని మీద ఎన్ని వేల కోట్ల నష్టం వచ్చిందో అందరికీ తెలుసు. కానీ అదే నష్టాన్ని లాభాల రూపంలో ఈరోజు ఎస్ తెలుగువాడు అంటే ఏముందిరా అక్కడ, రామోజీ ఫిల్మ్ సిటీ ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్, తెలంగాణ.
దేశ విదేశాల్లో ఈరోజు మనం అనుకుంటున్నాం చూసారా, రే మనకంటే గొప్పగా తీస్తున్నారు ఆ సినిమాలు అని చెప్పి. వాళ్ళు వచ్చి తీసేది ఇక్కడ, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లా, మనకి ఇక్కడే మన నడిబొడ్డును కట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఆయన మన దగ్గర ఉన్నట్టు కాదా? భౌతికంగా మేబీ ఆయనకి నచ్చిన బాలుగారి దగ్గరికి, మిగతా కళాకారులు ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళిపోయాడు అంతే. రే మీరందరూ అక్కడ ఉండి నేను ఇక్కడ ఏం చేస్తాను అని. ఇంకోటి, చావంటే అందరికీ భయమే, నిద్ర లేస్తూనే ఏమవుతుందో అనేటువంటిది ఉంటుంది, ఎప్పుడు పోతామో తెలీదు. కానీ ఆయన నేను ఎప్పుడు పోయినా సరే ఇదిగో నాకు ఇలాంటి ఒక ప్లేస్ ఉండాలి, నాకంటూ ఒక స్మారకం, నేను ఇలాంటి దాంట్లో ఉండాలనుకుంటున్నాను అంతే తప్ప ఎక్కడో కుళ్ళిపోయేలాగా ఇంకోటిలాగా కాదు అని చెప్పి రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ఒక గార్డెన్ కింద రూపుదిద్దించుకొని ఆయన సమాధిని ఆయనే కట్టించుకున్నారు. అంతకు మించినటువంటి సన్యాసి ఎవరైనా ఉంటారా? అన్నింటినీ వదిలేశాడు ఆయన. ఆ స్మారకం కట్టుకోవడం అనే దాంతో భవబంధాలన్నింటినీ కూడా ఆయన జయించేశాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పొద్దున్న నిద్ర లేస్తే లేచేది ఆయన పేపర్ తోటే, రాత్రి ముగించేది ఆయన న్యూస్ తోటే. లేదు ఏదైనా సరే ఏదో ఏదో సినిమా చూడాలా ఆయన కూడా ఉన్నాయి. నవ్వుకోవడానిక ఆ జబర్దస్త్ పెడతాం, ఎవరిది బి ప్రొడక్షన్ ఎవరిదైనా అవ్వచ్చు, ఎందులో వస్తుంది, ఎంతమందికి లైఫ్ ఇచ్చారు, ఏం చెప్తాం. ఆయన టైం అయిపోయింది, జస్ట్ ఆయన టైం అయిపోయింది అని ఆయన నేను చేసింది చాలు, ఇప్పటివరకు చేసింది చాలు, నా వాళ్ళు ఉన్నారు మిగతాది ఇంకా కంటిన్యూ చేయడానికి అని చెప్పి కిరణ్ గారిని శైలజ గారిని మనకి వదిలి ఆయన వెళ్ళిపోయారు. డెఫినెట్గా వాళ్ళు చేస్తారు. ఒక్క విషయంలో మాత్రం నేను చాలా గర్వంగా చెప్తాను, తెలుగు భాష వ్యావహారిక తెలుగు భాషోద్యమకారుడు అని చెప్పి గిడుగు రామ్మూర్తి పంతులు గారికి ఎంతైతే గౌరవం వచ్చిందో అంతకు మించినటువంటి గౌరవం శ్రీ ramoji rao గారికి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే యాభై ఏళ్ల ఈనాడు ప్రస్థానం, యాభై ఏళ్ల ఈనాడు ప్రస్థానం, ప్రతి అక్షరం ఒక ఆణిముత్యం. ఈరోజు అక్షరాలు కన్నీళ్లు కారుస్తున్నాయి, భాషా బంధువు వెళ్ళిపోయాడు అని. నువ్వు లేకపోతే మమ్మల్ని ఎవరయ్యా ఆదుకునేది, మమ్మల్ని ఎవరయ్యా ఆదరించేదంటే దానికి తగిన మెకానిజంని ఆయన సృష్టించి ట్రైనింగ్ ఇప్పించి మీరు ఇది కంటిన్యూ చేసి తీరాల్సిందే, తర్వాతి తరాలకు అందించాల్సిందే అని చెప్పి మరి వెళ్ళిపోయిన మహాభా మహాన్ మనుషుడు, మహామనీషి. ఏం చెప్తాం ఆయన గురించి? ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, నాలాంటి వాడు ఎంత చెప్పినా ఎక్కువే, ఇంకా ఉంటూనే ఉంటుంది. ఒక్కసారో రెండుసార్లు మహా అయితే ఆయన్ని నేను కళ్ళారా చూడగలిగినటువంటి సందర్భం రెండుసార్లు అంతే చాలు ఈ జీవితానికి. నాలాంటి ఒక అతి సామాన్యుడికి ఆయన్ని చూడగలిగేటువంటి అదృష్టం కలిగింది అంటే ఎస్.
మీరు ఎక్కడున్నా మీ ఆత్మకి శాంతి చేకూరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, మీరు మాతోటే ఉన్నారు, మాతోటే ఉంటారు. ఎంతోమందిని మాకు అందించారు, ఎన్నో జ్ఞాపకాలు మాకు మిగిల్చారు, మా భవిష్యత్తుకి ఒక మార్గదర్శిగా నిలిచారు. అందుకే మీరు ఎప్పటికీ మాతోనే ఉన్నారు ramoji rao గారు. భౌతికంగా మమ్మల్ని వదిలేసి వెళ్ళారు అన్న ఒక బాధ మాకు డెఫినెట్గా ఉంటుంది. కానీ ఎప్పటికీ మీరు మాతోనే ఉన్నారు అన్న ఆనందంతో మేము కూడా కాలం గడుపుతాం. మీ మహాభినిష్క్రమణానికి ఈ శిష్యుడి నివాళి.